యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల కేంద్రంలో గల ప్రభుత్వ ఎస్సీ బీసీ గురుకులాల బాలికల పాఠశాలను సందర్శించి విద్యార్థినులతో కలిసి భోజనం చేసిన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఇతర అధికార యంత్రాంగం ఉన్నారు.
వదిలే శ్యామన సాంబోసుకో వదిలే.
Different activities are performing in our schools like debate. Not only education, they are giving many activities, many opportunities, and they are identifying the different talents and becoming the in different activities. Sir, I am studying first year MPC, intermediate. Education బాగా.
డైట్ ఛార్జెస్ పెంచడం వల్ల మా కాస్మెటిక్స్ కూడా ఇంకా పెరిగినాయి. Food daily starting daily morning to ending tiffin, snacks, extra snacks, extra food చాలా బాగుంటాయి. And non veg, mutton, chicken, eggs day by day or daily eggs, fruits, healthy fruits, nutritions biscuits.
మీకు 4 o'clock ఏం పెడుతుండ్రు?
4 o'clock Java with Java, ragi Java and Boost milk, sprouts with jaggery, bellam.
సేమియా సూప్ పెడతారా ఎప్పుడైనా?
Yes sir, Saturday Saturday మా వీణా మేడం టేస్టీ టేస్టీగా.
డాక్టర్ ఎవరైనా వచ్చి ప్రతి స్టూడెంట్ హెల్త్ చెక్ చేసి కార్డు మీద రాసి వెళ్తున్నారా?
రిజిస్టర్స్లోనే రాస్తారు సార్, కార్డ్ అయితే మెయింటైన్ చేయరు.
కార్డు ఎందుకు మెయింటైన్ చేయరు?
లేదు సార్, మనకి కార్డ్ అయితే రిజిస్టర్లో అయితే కంపల్సరీ ఏ స్టూడెంట్ క్రానిక్ ఉంది, ఏ స్టూడెంట్కి ఏమైంది అనేది క్లియర్గా మెన్షన్ చేస్తారు వాళ్ళు.
కార్డు రాసి వెళ్తున్నారు.
రాస్తారు
ఎవ్రీ మంత్ వస్తున్నారా?
ఎవ్రీ మంత్
ఎవరు వస్తారు?
ఆర్బిఎస్కే నుంచి.
కంపల్సరీ.
ఎయిమ్స్ కూడా సార్. ఇప్పుడు మా అదృష్టం ఏంటి అని అంటే మాకు వారానికి 3 చికెన్లు.
మీకు ఎయిమ్స్ దగ్గర ఉంది కదా.
ఎయిమ్స్ అంటే NMRI, National Meat Research Institute వాళ్ళు ఇస్తున్నారు.
కూడా ఇస్తున్నారు.
అయితే ఇది పైలట్ ప్రాజెక్ట్గా తీసుకున్నారు. ఇప్పుడు ఈ స్టూడెంట్స్ యొక్క మెడికల్ రిపోర్ట్స్ని బట్టి సెంట్రల్ వైడ్గా ప్రొవైడ్ చేద్దాం గర్ల్స్ ఇన్స్టిట్యూషన్స్కి అని చెప్పి మా మీద ఒక పైలట్ ప్రాజెక్ట్ నడుస్తుంది. We are the lucky fellows, ఎందుకంటే మెడికల్ ట్రీట్మెంట్ ఉంటుంది, ఫుడ్ కూడా ఎక్కువ వస్తుంది.
Very good. చలో, I wish you all the best.